అండి యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫాలోవర్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే ఇప్పుడు లంచ్ చేశానండి. ఇప్పుడైతే టైం ఎంత అవుతుంది? 4 గంటలు అవుతుందండి. అందరూ అనుకుంటారు ఈ పాపకైతే ఏం పని లేదు ఇంట్లో అని. కానీ నేను చాలా పనులు చేసి మళ్ళీ వీడియో కూడా పెడతానండి. ఎందుకంటే నా సంతోషం కోసం, మరి చూసే వాళ్ళ సంతోషం కోసం కూడా నేను పనులన్నీ చేసి మరీ వీడియోస్ కూడా పెడతానండి. ఇలా చూడండి, ఈరోజు అయితే ఎన్ని పనులు చేసినాను ఇక్కడ చూడండి. ఇదైతే మిరప్పొడి కొట్టిపించుకొని వచ్చినాను. మిరపకాయలు ఎండేసాను. మళ్ళీ దానిలో ఇడిపించి కొట్టి నేను దంచుతారు కదండి అలా. మళ్ళీ ధనియాలు తెచ్చి దీనిలో క్లీన్ చేసి దీనిలో ఆడిపించుకొని వచ్చినాను. ఇవైతే మాకి ఒక సంవత్సరం వస్తుందండి మిరప్పొడి. ఇది ఒక 6 నెలలు 7 నెలలు వస్తుందండి, 8 నెలలు అట్లా వస్తుందండి. ఎందుకంటే ధనియాల పొడి అయితే మేము ఎక్కువ.